ఏవండి, ఒక 5 కేజీలు నూనె, 5 కేజీలు శనగపిండి, 1 కేజీ నూగులు తీసుకురాపండి.
ఇప్పుడేటికా ఎన్ని?
పిల్లలకు హాస్టల్కి.
హాస్టల్కా?
ఆ.
హాస్టల్లో చేర్పిలేదులే.
ఏమండి, ఏమి?
ఏం లేదులే.
హాస్టల్ ఫీజు కట్టారు, పిల్లలు పోకుంటే లెక్క ఎనిక్కి ఇవ్వరు.
పోతే పోనీలే ఫీజు, పిల్లలు ఇంట్లోనే కూర్చొని చదువుకుంటారులే. హాస్టల్ వద్దు ఏమొద్దు.
ఇంట్లో ఉంటే కొట్టాడుకుంటా అంటారండి, చదువుకోరే చదువుకోరు. హాస్టల్కే పంపియండి.
హాస్టల్ వద్దు ఏమొద్దు, ఇంట్లోనే ఉంటారు. చదివిన కాడికి చదవనీలే.
మొన్నటి వరకు పంపిస్తా అని చెప్పినారు కదండి, ఇప్పుడు ఎందుకు పంపించరు? ఏం జరిగింది?
సరే సర్లే, ఏంది నువ్వు ఆదివారం ఆదివారం వచ్చాలని కూడా బాధపడతారు. అయినా నాకు సగం బరువు తగ్గిపోయింది నా స్వామి నాకు.
బాధ్యతను బరువు అనుకునేవాడిని నిన్నే చూస్తాను నేను. మీ తల్లిదండ్రులు చెడగొట్టారు నువ్వు.
ముఖం మీద ఉమ్మేసినా కానీ సిగ్గులేదా?
పా పెద్ద పత్తి పోతా ఈ భూమి మీద పత్తి కొడుకులు అట్టే ఉన్నారు. అమ్మా నాన్నలు అనాథశాలలో వేసి పెడతారు. పాయాసం చూసినా కానీ మీటోళ్ళందరినీ.
పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఏమిటి హడిగాడు మురళిగాడు ఆశ్రమం నుంచి బయటకు వచ్చారు?
సరే, ఈ ఒక్కసారి నా మాట వినరా.
మొన్న నేను ఎవరి మాట అయితే విననున్నా.
బా, ఏ పడేసి.
నా వాళ్ళమ్మ వాళ్ళ నాయన కూడా ఏమన్నా అనాథశాలంలో వేసి పెట్టి నీకు ఏమన్నా వచ్చినాడేమన్నా? ఏడపడ ఇటు వచ్చివే?
రే మురళిగాని చెవిలో ఏందో మెల్లగా చెప్పినావు, కొంచెం కొంచెం వినపొచ్చింది, మర్యాదగా గట్టిగా చెప్పు.
ఓ అదే, ఏం లేనా, మా అమ్మ మా నాయన నాకు పెద్ద బరువు అయిపోయారా, ఏంది అనాథశాలం లే దాంట్లో ఇసి పెట్టి వచ్చాను, అదే నీకు చెప్తాను నేను.
చెత్త నా కొడక.
అనాథాశ్రమంలో విడిచిపెట్టావా? నీకేం పోయే కాలం రా? ఈ ముస్లిం ప్రాణ వాళ్ళు నీకేం బరువైనారా?
రే పఠాన్, నువ్వని చెప్పరా ఆయనకి, అడిగా నీకు వచ్చావు.
ఓనా మీరు గమ్మ అన్నా స్వామి, మీరేంది నీతులు చెప్పేది నాకు? అయినా నువ్వు బరువు గురించి మాట్లాడుతున్నావు కాబట్టి చెప్తాను అయినా నేను. నాకు 5 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి మొన్న చదువు అయిపోయేంత వరకు నన్ను హాస్టల్లో పడేసినారనా అంటే వాళ్ళకి అప్పుడు నేను బరువు అనే కదా హాస్టల్లో వేసింది. నాకు కూడా వాళ్ళు ఇప్పుడు బరువు అయిపోయారు, అందుకే అనాథాశ్రమంలో వేసిన. మీకు ఈ విషయం తెలియలే.
తండ్రి చెమట, తల్లి కన్నీళ్ళు ఇవి కలిస్తేనే ఒక రోజు అవుతుంది.
మీ అమ్మ మీ నాయనకు బరువై నిన్ను హాస్టల్లో వేసినారా నువ్వు అనుకుంటాడావా?
అవు.
రారా. మీ అమ్మ మీ నాయనకు బరువై నిన్ను హాస్టల్లో వేలేరా?
ఆ?
నువ్వు హాస్టల్లో ఉంటే మీ నాయనతో పాటు మీ అమ్మ పనికి పోయి 10 రూపాయలు సంపాదించుకొని మంచి చదువు చెప్పించి ప్రయోజకుని చేయాలని నిన్ను హాస్టల్లో ఇచ్చినారంతే, వాళ్ళకు బరువే కాదురా.
నో, ఇవన్నీ నాకు తెలియదన్నా. ఆ రోజు నేను వాళ్ళకి నేను బరువు అయినా నన్ను ఆ రోజు హాస్టల్లో వేసినారు. ఈ రోజు నాకు వీళ్ళు బరువు అయినారు, ఈ రోజు అనాథశాలంలో వేసిన. మీరు నాకు నీతులు చెప్పొద్దండి. ఎవరైనా వినే వాళ్ళంటే పోయి చెప్పుకోండి పోయి.
ఏ మెట్టుతో కొడతా ఇంకోసారి నాతో మరి అంటే పోరా.
ఏ పారే చూసుకున్నా పాప.
నువ్వన్నా తెలివి లేదరా, వయసులో పెద్ద నువ్వన్నా చెప్పేది లేదరా వానికి?
కాదురా పఠాన్, నిన్నటి నుంచి మొత్తుకొని చెప్తాను వింటే అంటే కదా.
నువ్వు చెప్పినా కూడా వాడు ఇనలేదంటే దీనికి ఏందోటి పరిష్కారం చూడాలా.
ఖచ్చితంగా చేసే తీరాలా.
ఆ.
ఓకే, నేను పోయి అయితే.
ఓకే. ఆ, సరే పా.
అది జరిగింది హసీనా, అందుకే వద్దంటాండా. ఉన్నీలే, మన పిల్లలు మన దగ్గరే ఉంటారు, మన కష్టం చూస్తుంటారు, వాళ్ళకి మనం ఎంత కష్టపడతామో తెలుస్తుంది. అందుకే హాస్టల్లో దేమొద్దులే, ఈడనే ఉంటారులే. ఇంకా కావాలంటే ఒక 2 గంటలు ఎక్స్ట్రా ట్యూషన్ చెప్పించుకొని చదివించుకుందాం పో. వద్దు పో, లోపలికి పో.
ఏదన్నా వీడియో చూసినారు కదా, ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు, కేవలం మెసేజ్ కోసం. అంటే కొంతమంది మన అంటే పిల్లోళ్ళ భవిష్యత్తు కోసం, మంచి చదువు కోసం అని చెప్పేసి తల్లిదండ్రులు హాస్టల్లో ఇసిపెడుతుంటారు పిల్లలను. అది మనసులో పెట్టుకొని పెళ్ళి అయిన తర్వాత పెళ్ళాం మాటలు విని తల్లిదండ్రులను పెద్ద అయిన తర్వాత ఇట్లా అనాథాశ్రమంలో ఇసిపెడుతుంటారు పెళ్ళాం చెప్పిన మాటలు విని. సో ఇట్లా తెలియపరచడం కోసం మాత్రమే ఈ వీడియో చేసినాం. చెప్పున్నా.
పిల్లోలను పిల్లప్పుడే హాస్టళ్ళలో వేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి బంధాల విలువ కొంచెం తెలియకుండా పోతుంది. ఎందుకంటే వాళ్ళు మనకు దూరంగా ఉంటారు కాబట్టి మనం ఈడ ఎంత కష్టపడి వాళ్ళకి డబ్బులు పంపిస్తున్నాం, ఎంత కష్టపడి మనం శ్రమ చేసి వాళ్ళకి డబ్బులు పంపించి చదివించాము, వాళ్ళు ప్రయోజకులు కావాలనే మనం పంపించంటాం. కానీ చదువుకొని మంచి ఉద్యోగం వచ్చినాక, పెళ్ళి పెళ్ళాం పిల్లలు వచ్చినాక తల్లిదండ్రులు బరువే అనాథాశ్రమంలో వదులుతున్నారు. వీలున్నంత వరకు ఇప్పుడు ప్రతి ఊర్లో మంచి మంచి విద్యా సంస్థలు వచ్చినాయి కాబట్టి దగ్గరే ఉండి చదివించుకుంటే మేలేమని నా అభిప్రాయం, అంతే.
పిల్లలను హాస్టల్లో వదులుతారని పిల్లలు అనుకోవచ్చు. తల్లిదండ్రులు పిల్లలు దూరం అయి ఉండి వాళ్ళ ఎంత బాధపడుతూ వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళ పిల్లలు దూరం ఉన్నా కూడా ఆ బాధను పిల్లల ముందర చూపించకుండా వాళ్ళ ఆనందం కోసం హాస్టల్లో పెట్టి చదివిస్తారు తప్ప పిల్లల్ని దూరం చేయాలనే ఉద్దేశం అయితే కాదు. పిల్లల భవిష్యత్తు బాగుండాలి. ఇప్పుడు మనం పడే కష్టం మన పిల్లలు పడకూడదు, భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో ఉండాలని వాళ్ళ మనసుకు బాధ కలిగి పిల్లలు దూరం ఉన్నారని తెలిసి కూడా మీ పిల్లల ముందర ఆనందంగా తల్లిదండ్రులు ఉంటారు మీ భవిష్యత్తు కోసం.
సో ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు పిల్లలు హాలిడేస్లో ఊరికి వచ్చారు కదా, చదువుకున్నారు, ఇన్నాళ్ళు హాస్టల్లో ఉన్నారు, ఊరికి వచ్చారని చెప్పేసి ఇంటికాడ కూడా గారాబం చేయొద్దండి. మావాడు బాగా చదువుతున్నాడు, ఇంట్లోనే ఉండాలి అది అని చెప్పేసి. అంటే తల్లిదండ్రులు ఇంట్లో ఏం పని చేసి డబ్బులు సంపాదించారు, ఏం కష్టపడుతున్నారు, వ్యవసాయం చేసేటప్పుడు కానీ పొలాల్లోకి పిలిచిపోయి ఇదో మనం చేసే పని ఇది, ఇది చేసే మనకు డబ్బులు వస్తుంది, ఈ డబ్బులే నీకు పంపించను అని తెలియపరచండి. అప్పుడు ఓహో మా నాయన వాళ్ళు ఇది చేస్తారు ఇది చేస్తారు అని తెలుస్తుంది. మీరు చిన్నప్పటి నుంచి నెయ్యి ముద్దలు వెన్న ముద్దలు పెట్టారనుకో తర్వాత మీకు ఈ ముద్దలు తప్పవు. అది కరెక్ట్.
అది.
ఓకేనా?
వృద్ధాశ్రమం ముద్దలే.
కాబట్టి మా వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, జస్ట్ మెసేజ్ కోసం. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దీంట్లో గంటలు
దీంట్లో ఉండవు.
ఉంటుంది, చేసుకోండి. ఓకేనా?
జనవరి నుంచి ఉంటుందిలేండి కొడుకురు.
Thank you. So ఇంకోటి చాలా మంది అడుగుతారు, ఒక్క నిమిషం అట్లే ఉంటున్నా.
Okay
సో ఈ మధ్య కామెడీ వీడియోలు తక్కువ అయిపోయినాయి అంటారు. సో కొంచెం బిజీ బిజీ కారణాల వల్ల చేయలేకపోతున్నాము. సో మన పఠాన్ అన్న ఐడిని కూడా ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఫాలో అవుతానండి. దీంట్లో కూడా కామెడీ వీడియోలు వస్తూ ఉంటాయి, ఫ్యామిలీ వీడియోలు. అర్థమైందండి? మనం బయట కంటెంట్ వీడియోలు చేస్తుంటే అన్న కామెడీ వీడియోలు ఫ్యామిలీతో చేస్తూ ఉంటాడు. ఓకే, thank you, bye నా.
okay,
Bye.
Thank you.
thank you, thank you.